ఈరోజు ఇద్దరు నిందితుల్ని కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది దానికి సంబంధించి ప్రశ్నింగ్ ముప్పైవ తారీఖు నాడు గత నెల ముప్పై తారీఖు నాడు ఇద్దరు నీరస్తులైనటువంటి ధరావత్ శ్రీనివాస్ ధరావత్ బోలి భార్యాభర్తలు వెళ్ళారు ఇద్దరు కూడా కాజాపూర్ తాండా శంకరంపేట ఆర్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ చెడు అలవాట్లకి ఈ అది దుర్వ్యసనాలకి సంబంధించి ముచ్చల విడి సంబంధించి డబ్బులు వాళ్ళు పనిచేసే డబ్బులు సరిపోవట్లేదు అనే ఉద్దేశంతో ఏదైనా దొంగతనం చేద్దామని ప్లాన్ తోటి తూపురాలు తూప్రాన్ నుంచి వస్తుండగా భాగమధ్యంలో నార్సింగ్లో దీంట్లో బాధితురాలు నర్సవ్వ మహిళా నర్సభ అని చెప్పేసి ఆమె నర్సింగ్లో బస్సు ఎక్కడం జరిగింది ఆమె బస్సు ఎక్కిన తర్వాత ఆమెను ఆమె దగ్గర ఉన్న బంగారు వస్తువులు ఇవన్నీ చూసి బంగారు గుండ్లు కడియాలు చెవి కమ్మలు వీటిని చూసి ఆమెతో మంచిగా మాట్లాడి మేము చేసుకొని రామంపేట బస్ స్టాండ్ వెళ్ళిన తర్వాత కళ్ళు తాడడానికి వెళ్దామని చెప్పేసి ఆమె కళ్ళు తనం తోడుకొని పోయి కళ్ళ దాడిపించి అక్కడ నుంచి కాళగడ్డ రామణ్పేట శివారు ప్రాంతంలోని కాళ్ళగడ్డ ప్రాంతానికి తీసుకునేది అక్కడ బెదిరించి ఆమె దగ్గర నుంచి గుండ్లు బంగారు గుండ్లు కాళ్ళ కడియాలు చెవి కమ్మలు దొంగలించుకొని ఆమెని ఒక ఆటోలో బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసి అక్కడ నుంచి పారిపోయినారు ఆటో డ్రైవర్ అయినటువంటి మైపాల్ మాకు సమాచారం ఇవ్వడం జరిగింది ఇట్లా ఎవరు అమానాస్పదంగా ఉన్నారో మేము ఇట్లా డ్రాప్ చేసి సమాచారం ఇస్తే వాళ్ళ ఎవరైతే వాళ్ళ బంధువులు ఉంటారో వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫోన్ చేయడం వాళ్ళు వచ్చిన తర్వాత మేమంతా పూర్తి సమాచారం తీసుకొని మాకు ఒకటో తారీఖు నాడు కాంప్లైట్ ఇస్తే దానిపైన మామూలుగా సమాజంలో వ్యక్తులు కొంతమంది వాళ్ళ దుర్వ్యసనాలకి లోన్ అయ్యి వాళ్ళు ఎంతైతే సంపాదిస్తారో దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టడానికి అలవాటు పడి దానివల్ల ఇలాంటి దొంగతనాలు నేరాలు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు సత్ప్రవర్తనతో ఉండి ఎలాంటి నేరాలు చేయకుండా ఉండాలని ఒక నేరాలు చేస్తే మనకు ఖచ్చితంగా వాళ్ళు పరిధిలోకి వచ్చి వాళ్ళు కఠినమైన శిక్షలు అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి హెచ్చరించడం జరిగింది అలా